Aditya Degree Colleges leading companies లో ten thousand plus placements with thirteen point five lakhs highest package.
తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు లబ్ధిదారుల అకౌంట్లోకి పడుతున్నాయి. అయితే కొంతమంది ఇంకా తమకు పడలేదని టెన్షన్ పడుతున్నారు. అలా టెన్షన్ పడే వారికి ప్రభుత్వం గుడ్ news చెప్పింది. చాలా ఈజీగా ఈ డబ్బును పొందవచ్చని ప్రభుత్వం ఒక ప్రాసెస్ చెప్పింది. దీనికి సంబంధించి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కీలక వ్యాఖ్యలు చేశారు. మంత్రి మాటల్లో జూన్ పదమూడు, పద్నాలుగు తేదీల్లో అకౌంట్లలో డబ్బులు జమవుతాయి. అలా అవని వారు కంప్లైంట్ ఇచ్చేందుకు సోమవారం నుంచి జూన్ ఇరవై ఆరు వరకు గడువుంటుందని మంత్రి తెలిపారు. మనమిత్ర వాట్సాప్ ద్వారా ఇవ్వచ్చు, లేదా జిఎస్డబ్ల్యూఎస్ అధికార వెబ్సైట్ కి కంప్లైంట్ ఇవ్వచ్చు. ప్రభుత్వం దగ్గర ఉన్న డేటాలో పొరపాట్లు ఏమైనా ఉంటే తెలియజేస్తే సరిదిద్దుకొని అర్హుల్ని గుర్తించేందుకు సిద్ధంగా ఉన్నామని మంత్రి నారా లోకేష్ తెలిపారు.
మళ్ళీ ప్రజలందరూ చెప్పేది ఒకటే, ఎంతమంది పిల్లలున్నా అంతమంది పిల్లలకి మేము ఇస్తాం. అర్హులు ఎంతమంది ఉన్నా వాళ్ళకి ఈ ఈ కార్యక్రమం అందించాలనేది గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు ఆదేశాలు జారీ చేస్తాం జరిగింది. ఇప్పుడే నేను గౌరవ ఫైనాన్స్ మంత్రి గారితో కూడా కూర్చుని మీ ఇద్దరం కూర్చుని రివ్యూ చేశాము. ఎక్కడెక్కడ చిన్న చిన్న లోటుపాట్లు ఉన్నాయో అవన్నీ కూడా మేము రివ్యూ చేస్తాం జరిగింది. కొంతమందికి ఏంటంటే బట్ రెండు శాతం మందికి ఏమైందంటే వాళ్ళ అకౌంట్ యాక్టివ్ లేక లేదు, దానివల్ల నిధులు తిరిగి ప్రభుత్వానికి వచ్చినాయి. ఆ తల్లులందరినీ వాళ్ళ అకౌంట్ని యాక్టివే యాక్టివేట్ చేసుకోమని చెప్పి వాళ్ళకి ఎస్ఎంఎస్ కూడా వెళ్తుంది. ఇట్లా మీకు డబ్బులు పంపించడానికి ప్రయత్నించాము, మీ అకౌంట్ ఇన్యాక్టివ్గా ఉందని ఎస్ఎంఎస్ పంపిస్తున్నాం. వాళ్ళు బ్యాంక్కి వెళ్ళి వాళ్ళ అకౌంట్ యాక్టివేట్ చేసుకున్న వెంటనే నిధులు నేరుగా వాళ్ళ అకౌంట్లో పడతాయి. సో మన మిత్ర ద్వారా కూడా ఇప్పుడు గ్రీవెన్స్ రేజ్ చేసేదానికి ఆస్కారం ఉంటుంది. సో వెళ్ళాలంటే గ్రామ సచివాలయ, వార్డు సచివాలయకి వెళ్ళొచ్చు, లేదంటే ఇంట్లో కూర్చుని వాట్సాప్ ద్వారా గ్రీవెన్స్ కూడా రేజ్ రేజ్ చేసే ఆస్కారం ఇచ్చాం. ప్రభుత్వ విద్యలో తల్లికి వందనం అనేది ఒక భాగం.
ఈ పథకానికి సంబంధించిన మార్గదర్శకాలను ప్రభుత్వం తాజాగా విడుదల చేసింది. ఇవి అధికారిక గైడ్ లైన్స్. వాటి ప్రకారం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి సంబంధించి ఒకటో తరగతి ఇంటర్ ఫస్ట్ ఇయర్లో చేరే విద్యార్థులకు తల్లికి వందనం డబ్బులను జులై ఐదవ తేదీన తల్లుల అకౌంట్లో జమ చేస్తారు. కాబట్టి ఆ తల్లులు ఆ తేదీ వరకు వెయిట్ చేయాలి. అర్హతలు అనేవి ఈ ప్రభుత్వం కొత్తగా ఏవీ రూపొందించలేదు. తప్పనిసరిగా రేషన్ కార్డు కలిగి ఉండాలి. నెలకు కుటుంబ ఆదాయం పట్టణాల్లో పన్నెండు వేలు, గ్రామాల్లో పదివేలు దాటకూడదు. కుటుంబానికి మూడు ఎకరాల లోపు మాగాని, అదే మెట్ట అయితే పది ఎకరాల లోపు ఉండొచ్చు. రెండు కలిపి అయితే పది ఎకరాల లోపు ఉండాలి. అంతకంటే ఎక్కువ ఉంటే అనర్హుల కింద లెక్క. కుటుంబ సభ్యులలో ఎవరికైనా నాలుగు చక్రాల వాహనం ఉంటే ఆ కుటుంబానికి ఈ పథకం వర్తించదు. ఆ నాలుగు చక్రాల వాహనం గనుక టాక్సీ, ట్రాక్టర్, ఆటో లాంటిదైతే మాత్రం వారికి పథకం వర్తిస్తుంది. కాబట్టి వారు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
విద్యార్థి చదువుకుంటూ తల్లి లేకపోతే అధికారులు ఆ విషయాన్ని పరిశీలించి డబ్బు జమ అయ్యేలా చేస్తారు. అలాగే విద్యార్థులు గుర్తింపు పొందిన స్కూళ్ళు, కాలేజీల్లో చదువుతూ ఉండాలి. అయితే పాలిటెక్నిక్, ట్రిపుల్ IT, I T I వంటి వాటిలో చదివే విద్యార్థులకు ఈ పథకం అయితే వర్తించదు. విద్యార్థికి డెబ్బై ఐదు శాతం హాజరుండాలి. లబ్ధిదారుల లిస్ట్ గ్రామ లేదా వార్డు సచివాలయాల్లో ఉంటుంది. అర్హతలన్నీ కలిగుండి కూడా ఏ తల్లులకైనా అకౌంట్లలో జూన్ పద్నాలుగు లోపు మనీ పడకపోతే సచివాలయాలకు వెళ్లి అడగొచ్చు. మీ లిస్ట్ చెక్ చేసి ఏవైనా పొరపాట్లుంటే సరిచేస్తారు. ఆ తర్వాత జూన్ ముప్పై తర్వాత అకౌంట్లలో మనీ పడతాయి. తల్లికి వందనం పథకం బాగా అమలవుతోందని, కొంతమంది మాత్రం దీనిపై దుష్ప్రచారం చేస్తున్నారని ఏపీ ప్రభుత్వం ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ పథకం లబ్ధిని లబ్ధిదారులు అందరూ పొందేలా ప్రభుత్వం కృషి చేస్తోందని, అందువల్ల లబ్ధిదారులు డబ్బులు పొందేలా ఆ ప్రక్రియను తెలుసుకునేలా చేయాలని కోరుతోంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.